మంచిది. మరి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, కీర్తన గ్రంథము అరవై మూడవ కీర్తన రెండవ వచనాన్ని చదువుకుందాం.
నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని
నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో
నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి కనిపెట్టి ఉన్నాను.
కనిపెట్టి ఉన్నాను. చాలు, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ వాక్యం అనేది కూర్చున్న వారు నీ బిడ్డలు, నిలబడి ఉన్న నేను నీ దాసున్నయ్యా. మీరే మాతో మాట్లాడి మహిమ ఘనత ప్రభావము తెచ్చుకొని దీవించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఆదివార సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలారా, ఈ దావీదు కీర్తనలో, ఈ ఆ యొక్క అరవై మూడవ కీర్తనలో దావీదుకి కొన్ని కోరికలు, ఆశలు, కొన్ని తలంపులు ఆయన మనసులో ఉన్నటువంటివి పంచుకున్నాడు. అయితే దావీదు ఈ కీర్తనలో ఏమంటాడంటే, నీ మీద నేను ఆశ కొని ఉన్నాను, నీ బలం చూడాలనుకుంటున్నాను, నీ ప్రభావం చూడాలనుకుంటున్నాను. దేవుని ఎన్నో విధాలుగా స్తుతించాడు. కానీ ఈరోజు మన చెప్పుకోబోయే అంశం ఏమిటంటే బలము. ఏమిటండి అది? బలము. బలం అంటే చాలా మనం వింటూ ఉంటాం. ఏంటో తెలుసా? బలాన్ని గురించి చాలా రకాలైన బలాలు ఉన్నాయి. కానీ బలాలు రెండు రకాలు ఉన్నాయి ప్రాముఖ్యంగా. ఒక బలం ఏంటంటే దైవ బలం. ఏ బలం అండి ఇది? దైవ బలం. చెప్పాలి, ఏ బలమో? దైవ బలము. రెండో బలం ఏంటంటే మానవుడికి ఉండే బలం. దైవ బలం ఉంది, మానవ బలం ఉంది. బలము అంటే ఏంటంటే మన చేతగాని దాన్ని మనం చేయగలిగి దృఢంగా చేయగలిగామంటే దాన్ని ఏమంటారు? బలం అంటారు. హల్లెలూయా. అయితే ఇప్పుడు బలము దైవ బలం ఉన్నది, మానవ బలం ఉన్నది. దావీదు ఏమంటాడంటే, నీ బలాన్ని నీ ప్రభావమును చూడవలెనని నేను నీ పరిశుద్ధాలయమందు కనిపెట్టుకొని ఉన్నాను, ఆశతో కనిపెట్టుకున్నాను అంటాడు. అంటే దావీదుకు ఉన్నటువంటి కోరిక ఏంటంటే దైవ బలాన్ని చూడాలి, దాని ప్రభావాన్ని చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. మనం ఎంత ప్రార్థన చేస్తాం, దైవ బలం అంటే ఏంటో మనకు సరిగ్గా తెలవదు. కానీ అంత భక్తుడైనటువంటి దావీదు దైవ బలాన్ని చూడాలని ఆశకుంటూ ఉన్నాడు. ఏం ఆశకుంటూ ఉన్నాడంటే దైవ బలాన్ని చూడాలని కోరుకుంటూ ఉన్నాడు. దైవ బలం అంటే ఎలా ఉంటుంది, మనుషుడు బలం అంటే ఎలా ఉంటుందో ఈరోజు మనం వాక్యంలో కొద్దిగా నేర్చుకుందాం. పెద్ద లోతైన విషయాలు మనం చెప్పుకోవడం లేదు, సర్వసాధారణమైన విషయాలు మాత్రమే మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనందరికీ తెలిసిన విషయమే, దేవుని బలం చాలా గొప్పది. అందుకే దాని గురించి ఎనభై నాలుగవ కీర్తన ఒకసారి చూడండి. ఎనభై నాలుగవ కీర్తనలో ఐదవ వచనంలో ఒక మాట అంటాడు భక్తుడు,
నీ వలన బలమునందు మనుషులు ధన్యులు.
నీ వలన బలము నొందిన మనుషులు ధన్యులు అంటాడు.
ధన్యులు.
అంటే దేవుడిచ్చు బలం, ఇది మానవుడిచ్చే బలం కాదు, మనుషులు సంపాదించే బలం కాదు, కేవలం దేవుడిచ్చే బలము అని వాక్యం చెప్తుంది. అలా సంపాదించిన మనుషుడు, దేవుని బలమును సంపాదించిన వాడు, లేకపోతే దేవుని బలాన్ని పొందుకున్నవాడు ఏమవుతాడు అంటే ధన్యుడు అని వాక్యం చెప్తుంది. దేవుని బలాన్ని పొందుకోవటం అంటే ఎట్లు, ఆ బలం ఏం చేస్తుంది, ఆ బలం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో మనం కొద్ది నిమిషాలు వాక్యంలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మనందరికీ బాగా తెలుసు, ఇశ్రాయేలీ ప్రజలు స్థిరపడ్డాక వాళ్ళకు ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. అదేంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, సమూయేలు గ్రంథంలో ఒకటో సమూయేలు గ్రంథంలో మనం ఆ విషయాన్ని పరిశీలన చేసుకోవచ్చు. చదవవసరం లేదు, నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇశ్రాయేలీలకి ఫిలిష్తీయులకి యుద్ధం వచ్చింది. ఇశ్రాయేలీలకి ఫిలిష్తీయులకి భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం జరిగేటప్పుడు బలబలాలు తేల్చుకుంటున్నారు. ఎంతో భయంకరమైనటువంటి ఆ యుద్ధంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు.
కానీ జయం అనేది ఎవరి పక్షాన ఇంకా రాలేదు. అలాంటి సమయంలో ఇశ్రాయేలీలకి ఒక పెద్ద శ్రమ వచ్చి పడింది. ఏమిటి ఆ శ్రమ అంటే, ఒకడు ఉన్నాడంట ఫిలిష్తీ సైన్యంలో. వాడు ఎలాంటి వాడు అంటే చాలా బలమైన వాడట. ఎవరు అతనంటే అతని పేరు గొల్యాతు అని రాయబడింది. గాతు వాడైన గొల్యాతు అని రాయబడింది. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. గొలియాత్ అంట. ఈ గొలియాత్ అనేవాడు ఎలాంటి వాడయ్యా అంటే చాలా ఎత్తుగా ఉన్నాడు, బాగా బలం కలిగి ఉన్నాడు. మనిషి చూస్తానికి ఎలా ఉన్నాడంటే ఒక రాక్షసుల్లా ఉన్నాడు. హల్లెలూయా. ఏమంటే ఎవరన్నా బాగా ఎత్తుగా ఉంటే మనం ఏమంటారంటే పొడుగోటోడు అంటే, పొట్టిగా ఉంటే పొట్టోడు అంటారు. బలం కలిగి కనుక బాగా దిట్టంగా ఉన్నారనుకోండి ఎద్దు అని పిలుస్తారు మన ఊర్లో అయితే. హల్లెలూయా. వీడెవడో ఎద్దులాగా ఉన్నాడు రా బాబు అని పిలుస్తారు. బలంగా ఉంటే ఏం బర్రెన్నట్టు ఉన్నామంటారు, అట్ట పడితే అట్ట మాట్లాడతారు జనం. కానీ గొలియాత్ ఎలా ఉన్నాడంటే బలంగా ఉన్నాడు, దృఢంగా ఉన్నాడు, లావుగా ఉన్నాడు, ఎత్తుగా ఉన్నాడు. వాడికి కావాల్సిన అన్ని లక్షణాలు ఉన్నాయి గొలియాత్కి. అన్ని లక్షణాలు ఉన్నాయి ఈ గొలియాత్ దగ్గర. వాడిని చూస్తేనే వామ్మో వీడు జోలుకు పోతే మనం బతికేది ఏమన్నా ఉందా? హల్లెలూయా. ఒకసారి ఏం జరిగిందంటే ఒక ఊర్లో మేము ప్రార్థన చేయడానికి వెళ్ళాం. నాగాయలంకని ఒక చిన్న గ్రామాన్ని దగ్గరికి, ఒక చిన్న గ్రామానికి వెళ్ళాం అన్నమాట. జాగ్రత్తగా వినండి. ఆ గ్రామానికి నేను వెళ్తా వెళ్తా ఏం చేశానంటే మా అబ్బాయినను ఇంకో ఆయన తీసుకెళ్ళా. విషయం దేనికి వెళ్ళామంటే ఒక ఆమెకు దెయ్యం పట్టింది. ఆ దెయ్యానికి ప్రార్థన చేయడానికి పోయాం, మనుషులకు కాదు, దెయ్యానికి ప్రార్థన చేయడానికి వెళ్ళాం. తీరా ఆడకు పోయాక ప్రార్థనలో కూర్చున్నాక మా అబ్బాయి నేను ఇంకో విశ్వాసి మల్లేశ్వరరావు అని ఒక మంచి విశ్వాసి, ఆ దెయ్యం పట్టిన మనిషిని తీసుకొచ్చి ఎదురు కూర్చోబెట్టండి అన్న. ఆ దెయ్యం పట్టిన మనిషి ఉంది రెండు కింటాలు ఉంటుంది, ఇంత ఎత్తునాను ఇంత లావునుంది. దెయ్యం తర్వాత సంగతి కానీ గుద్దిందంటే ముగ్గురు మళ్ళీ ఇంక మాడి చెక్కలు తింటమే, పనికిరావు అన్నమాట. ఆమెను ఎదురు కూర్చోబెట్టారు, ఈమెకేనండి దెయ్యం పట్టిందని చెప్పారు.
సరే నేను కళ్ళు మూసుకున్నా, నాకు అలవాటే కాబట్టి నేను కళ్ళు మూసేసుకున్నా. వీళ్ళిద్దరు ఏం చేశారంటే మా అబ్బాయిను మా శ్యాంబాబాను ఆ వచ్చినటువంటి ఆ మల్లేశ్వరరావు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కళ్ళు మూయట్లే. ఎందుకు తెలుసా? ఆమె ఎంత లావును ఎంత పొడుగు, ఆమె చెయ్యే ఉంది రెండు మూడు కిలోలు. ఒక్క గుద్దు గుద్దిందంటే దెయ్యం సంగతి దేవుడికి ఎరుక, మనం దెబ్బకి అయిపోతామని ఆయన ఇంకే చూస్తున్నారు వీళ్ళిద్దరు. నేను కళ్ళు మూసుకొని స్తోత్రం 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 అని మొదలుపెట్టాను. ఆమె మీదకి ఆ దెయ్యం వచ్చింది. దెయ్యం వచ్చి ఏం చేసిందంటే నేలకి ఎడక తీసి కళ్ళు ఇంతలావం చేసి ఇట్టా బట్టి లేచింది. ఇంకా అంతే సంగతులు. మా అబ్బాయి కేకలు వేసుకుంటూ బయటికి పరిగెత్తాడు. నా పక్కన ఉన్నాడు ఆ మల్లేశ్వరరావు అనే కుర్రోడు, చాలా మంచి విశ్వాసి ఆయన. ఎంత విశ్వాసి అయితేనే దయ్యం పట్టిన వాళ్ళ దగ్గర కూర్చోమంటే కూర్చుంటారా? కూర్చోరు. అది కొడతానికి వచ్చింది ఆవిడ. ఆవిడ కనుక సరిగ్గా ఒక గుద్దు గుద్దితే నేను కూడా దెబ్బకి అయిపోతామాట. వచ్చి చెయ్యి ఇలా ఎత్తి నా మీద ఇలా రెండు చేతులు ఎత్తి ఆగిపోయింది. కొట్టు, నీకు దమ్ముంటే కొట్టు అందండి. తంతానికి దానికి ఇష్టంగా ఉన్నా తన్ తన్నించుకోవడానికి నేను పర్మిషన్ ఇచ్చినా కుదరలా. ఎందుకో తెలుసా? మధ్యలో ఉన్నవాడు ఎవరు? దేవుడు. ఒక సైతాన్ వచ్చి మనల్ని దన్నాలంటే ఎవరు అనుమతి కావాలి? దేవుని అనుమతి కావాలి. దేవుని అనుమతి లేనిది నీ మీద ఏ చీకటి కూడా ఏం చేయలేదు మాట. తన్ను తన్ను అన్న దాని చేతగాల. కారణం ఏంటంటే దేవుడు దానికి అనుమతి ఇలా. ప్రియమైన దేవుని పిల్లలేరా, సరే దెయ్యం తర్వాత పోయింది, మేము వచ్చేసామనుకోండి. కానీ ఇప్పుడు కూడా మాకు గుర్తుంది ఏంటంటే ఆ రెండు కింటాలు తల్లి గుద్దితే మేము దేనికి పనికి వచ్చేవాళ్ళం, అంతకన్నా ఎక్కువైనాడు ఈ గొలియాతు గాడు. హల్లెలూయా. ఎలా ఉన్నాడంటే భయంకరంగా ఉన్నాడు, ఎత్తుకున్నాడు. మనిషిని చూస్తేనే వీడు మిలిటరీలో కూడా మగాడవుతాడు అన్నట్టు ఉన్నాడు. అందుకే వాడిని తీసుకెళ్ళి సైన్యంలో పెట్టారు. బాగా బలం ఉన్నాడు, మరి ఎంత తిని సత్తాడో. అండ్ మనుషులు ఇంతలా ఉంటారు చాలా మంది. నన్ను చూస్తే అనుకుంటారు ఎన్ని కోళ్ళు తింటాడో ఈ పాస్టర్ గారు అని అనుకుంటారు మీటింగ్కి వెళ్ళిన కాడ. నేను తినే తిండి చూస్తే వాళ్ళు దెమ్మదిరి కింద పడతారు ఇన్ని. హల్లెలూయా. ఏంది అప్పుడే చేయగడిగేసావు అంటారు చాలామంది. ఏం చేయమంటారు? ఏడ తింటామండి? లావు ఉంటే సరిపోయిందా? కానీ అందరూ అలా ఉండరు. చాలామంది ఎలా ఉంటారంటే బలానికి తగ్గట్టు తింటారు చాలామంది. ఈ గొలియాతు మరి ఎంత తింటాడో తెలియదు కానీ ఎలా ఉన్నాడయ్యా అంటే చాలా బలంగా ఉన్నాడు. ఏ బలం ఈ బలం అంటే లోకానుసారమైన బలం అన్నమాట. జాగ్రత్తగా వినాలి. చాలామంది మనుషుల్లో ఏ బలం ఉంటుందండి? లోకానుసారమైన బలం ఉంటుంది. కండలు ఎంతెంతలా, రెక్కలు ఎంతెంతలా, మనిషి అంత ఎత్తు, మన గొలియాతులా ఉంటారు.
చాలా బలంగా ఉన్నాడు, లోకానుసారమైన బలం కలిగి ఉన్నాడు, లోకంలో ఉన్నటువంటి బలాన్ని పొందుకొని ఉన్నాడు. ఆ బలాన్ని చూసి సైన్యం అంతా కూడా దద్దరిల్లుతుంది. ఈ గొలియాత్తో మనం యుద్ధం చేయలేము, వీడితో మనం పోరాడలేము, వీడితో మనం గెలవలేమని. ఎందుకంటే వాడు ఒక్క గుద్దు గుద్దాడంటే ఎంత తోడైనా ఒక్క గుద్దుకే చచ్చిపోతాడు. హల్లెలూయా. గుద్దు గుద్దితే అరగుద్దు వేస్ట్ అయిపోద్ది అన్నమాట. అంత గుద్దు గుద్దుగలడు ఆయన. ఇక అతను గొంతు బట్టి పిసికితే దెబ్బకు ఒకడు లేచిపోతాడు. కానీ అది అంత లోక బలము, లోకానుసారమైన బలము. దాన్ని చూసి హడలిపోతూ ఉన్నారు, హడలిపోతూ ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, దావీదు అనబడినటువంటి చిన్న బాలుడు ఆ బలాన్ని చూసి ఎదురు తిరిగాడు. ఏముంది ఇతడి దగ్గర? ఆయన అంతలా ఉన్నాడా? లేడు. ఆయన అంత తిండి తినగలడా? తినలేడు. అక్కడ ఏం రాయబడింది బైబిల్లో? పశురూపము గలవాడంట. అంటే చిన్న వయసు కలవాడు దావీదు. దావీదు చిన్న వయసు కలిగిన వాడు అక్కడికి వెళ్ళి అంటున్నాడు, జీవము కలిగినటువంటి దేవుని సైన్యములను తిరస్కరించుటకు సున్నత లేని ఫిలిష్తీయుడు ఏపాటి వాడు? హల్లెలూయా. దేశమంతా కూడా భయపడుతుంటే దావీదు మాత్రం భయపడతలే ఆ బలానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాలు మన జీవితంలో మనకు ఎదురొచ్చేటువంటి బలమైన సందర్భాలను చూసి, మనుషులే అవసరంలే, కొన్ని బలమైన సందర్భాలు మనకు తగులుతాయి. ఏంటో తెలుసా? కొన్ని బలమైన రోగాలు మనల్ని పడతాయి, కొన్ని బలమైన దెయ్యాలు మనల్ని పట్టుకుంటాయి, కొన్ని బలమైన సమస్యలు మనకు ఎదురుగా వస్తాయి. యుద్ధం యుద్ధం వాటితో మనకి ఎల్లప్పుడూ యుద్ధమే. ఒక్కోసారి మనకేమనిపిస్తుంది అంటే, దీన్ని ఇంక నేను గెలవలేను, దీన్ని ఎదిరించి నిలబడుతున్న వల్ల కాదు. హల్లెలూయా. ఈ సమస్యను ఛేదించటం నా చేత కాదు అని నువ్వు అనుకోవచ్చు. సైన్యము మొత్తం కూడా నేరసిల్లిపోయారు, కానీ దావీదుకు మాత్రం అంతలా బలంగల్లోను చూసినా కూడా భయపడతలేదు. కారణం ఏంటంటే, వీళ్ళందరిలో లేనిది దావీదులో ఉన్నది ఏంటయ్యా అంటే దైవ బలం. హల్లెలూయా. ఏ బలం ఉందండి ఆయనకి? దైవ బలం ఉంది. దైవ బలం ఉన్నవాడు ఎలా ఉంటాడంటే ఎదురుగున్న లోక బలాన్ని ఎదిరిస్తాడండి. దాన్ని లెక్క కూడా చేయడు. ఏమంటాడు తెలుసా? ఏ తీసి అవతల పడి, అది నన్నేం చేస్తుంది. దానికి స్తోత్రం. అమ్మ నాకు రోగం వచ్చింది, సచ్చే రోగం వచ్చింది, నేను చస్తా నేను చస్తా అన్నోళ్ళు మెక్కరంగానే ఉన్నారు. ఏ జబ్బు లేని వాళ్ళు వెళ్ళిపోయారు.
నిజం. హల్లెలూయా. రోగపోళ్ళు బాగానే ఉన్నారు. అమ్మో నువ్వు చచ్చిపోతావు అమ్మ తల్లి, ఏందమ్మా నీకు ఈ జబ్బు వచ్చింది, ఈ రోగం వచ్చింది, ఈ సమస్య వచ్చింది అని ఏడిసి ఏడిసి మధ్యలో వాళ్ళు పోయారు. కానీ మంచి వాళ్ళు బాగానే ఉన్నారు. లోకం అట్టు ఉంటుందండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం కూడా భయపడకూడదు. దేనికి భయపడకూడదంటే లోకంలో ఉన్న బలానికి భయపడకూడదు. ఎవరు నువ్వు? నేను ఎమ్మెల్యేని, ఎంపీని, మెంబర్ని, రాజకీయ నాయకుని, బలమైనోడే. కానీ అంతకన్నా బలమైనోడు మన పక్షాన ఉన్నాడు. దేవుని స్తోత్రం. వాడికి డబ్బు ఉంది, వాళ్ళకి అందం ఉంది, వాళ్ళకి పొలాలు ఉన్నాయి, వాళ్ళకి ఎకరాలు ఉన్నాయి, వాళ్ళు బలమైన వాళ్ళే. నీ దగ్గర ఏమీ లేదు. కానీ ఎన్నిక లేని వాడే బలమైన జనమగుతాడు. కాబట్టి దావీదు ఏం చేశాడంటే ఆ బలమైన వాడిని ఎదుర్కొనడానికి యుద్ధానికి వెళ్ళాడు రాజు అనుమతితోటి. అప్పుడు గొలియాతు చూసి అంటున్నాడు, రేయ్ ఎవడురా నువ్వు, నువ్వు వచ్చావేంద్ర నాతో యుద్ధానికి, నీకు నాకు గొడవ. మనం అనుకుంటాం కదా, ఎలక్కి ఏనుగి ఏం పొత్తు లోకంలో అనుకుంటాం. ఎలకెక్కడా ఏనుగెక్కడ? హల్లెలూయా. పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం అంటారు. అలాగే ఆడు ఏమంటున్నాడంటే, నేనేమన్నా కుక్కను అనుకుంటున్నావా అంటున్నాడు గొలియాతు దావీదు మహారాజుని. దావీదును పట్టుకొని ఏమంటున్నాడంటే, నేను నీ కుక్కలా కనపడుతున్నానా? నువ్వు నన్ను కొడతానికి వస్తున్నావు, నువ్వు నా మీదకు వస్తున్నావు, నేను కుక్కలా కనపడుతున్నానా నీకు? ఎట్లా కనపడుతున్నాను నీకు అంటున్నాడు. దావీదు అవేం పట్టించుకోవట్లేదు. ప్రియమైన దేవుని పిల్లలే, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఒక సమస్య మనకి బలమైందిగా మన మీదకు వచ్చినప్పుడు ఆ సమస్య మనతో మాట్లాడుతుంది. గొలియాతు మాట్లాడుతున్నాడు. ఈరోజు అనేకమైన సమస్యలు మనల్ని ఏమంటున్నాయి అంటే, నువ్వెంత, నీ దేవుడు ఎంత, నీ ప్రార్థన ఎంత, నువ్వు నన్నేమి చేయగలవని కొన్ని సమస్యలు మనల్ని ఎదిరిస్తున్నాయి, మాట్లాడుతూ ఉన్నాయి. నువ్వేం చేయగలవో, నువ్వేం చేతగాని గాని అయిపోతావు, నువ్వు చేతగాని వాడవైపోతావు. నా ముందు నీ దేవుడు, నీ ప్రార్థన, నీ వ్యవహారం మొత్తం వచ్చిదే, ఎందుకు పనికిరాదు. హల్లెలూయా. దేనికి పనికిరాదు అని మనకి సమస్యలు గొలియాతు గనక దావీదుని నిరుత్సాహపరిచినట్టు కొన్ని కొన్ని సమస్యలు మన జీవితాల్లో నిరుత్సాహపరుస్తూ ఉంటాయి. నిరుత్సాహపరిచిన మనం నిరుత్సాహమో పడకూడదు. దావీదు నిరుత్సాహపడ్డాడా? పడలేదు. వెళ్తుంటే నువ్వు నన్నేం చేయలేవు, నా చేతులు ఇప్పుడే చచ్చిపోతావని తన దేవతల పేరట ఏం చేశాడట? శపించాడంట. దేవతల పేరట శపించాడని వాక్యం చెప్తుంది. దేవతల పేరట చేపించినా, దేవుళ్ళ పేరట చేపించినా, ఎవరి పేరట చేపించినా ఆ శాపం మనకు పొరపాటును కూడా తగలదు.
చాలామంది లోకంలో ఉంటారు, అమ్మ వాళ్ళ నోరు మంచిది కాదు, వాళ్ళ నోరుతో ఏదన్నా అంటే మనకే మంచిది కాదు అని అనుకుంటారు. మనం మంచిగుంటే ఎంతలా ఓడి తిట్టినా, ఎంతలా ఓడి శాపం పెట్టినా, వాళ్ళ దేవతలే కానీ దేవుళ్ళే కానీ ఎవరన్నా కానీ మనల్ని శపించినా ఏ శాపం మనకు తగలదు. ఎందుకు తగలదు అయ్యా అంటే వాక్యం చెప్తుంది, హేతువు లేని శాపము తగలకుండా పోవునని వాక్యం చెప్తుంది. కారణం లేకుండా ఏ శాపం మన మీదకి రాదు, మనల్ని ఏ శాపం ఏమీ చెయ్యలేదు. హల్లెలూయా. చాలామంది అంటారు, మాకు ఆ దేవుణ్ణి పూజించి ఈ దేవుణ్ణి పూజించి మేము మానేసాం కాబట్టి మాకు శాపాలు తగులుతున్నాయి అని మాట్లాడతారు. అయితే అవి ఉండొచ్చు, నీ దగ్గర దేవుని కృప, దేవుని యందు భయభక్తులు నీకుంటే నిన్ను ఏ యొక్క దేవుళ్ళు దేవతలు వాళ్ళ శాపాలు వాళ్ళ యొక్క కోపాలు నిన్నేమి. మరి నేను ఐదు వందల యాభై దేవతా ప్రతిమలను పూజించాను, క్షుద్రశక్తులను ఆరాధించాను, మంత్రశక్తులు చేశాను, మరి నాకు ఇంతవరకు ఏ శాపం తగలలేదు, నేను బాగానే ఉన్నాను. కారణం ఏంటి? విశ్వాసంలో ఉంది. దేంట్లో ఉందండి? విశ్వాసంలో ఉంది. హల్లెలూయా. నువ్వు కూడా నమ్మితే నీ మీదకి ఏ శాపమో. వాడు తిడుతున్నాడు, నా దేవతల పేరు నేను శపిస్తున్నానని తిడుతున్నాడు గొలియాతు. తిట్టుకో, నాకేమైంది? రోషానికి పోలా దావీదు. చాలా మంది తిడితే రోషాలకు వస్తారు, దావీదు రోషానికి పోలే. తను ఏమనుకుంటున్నాడంటే ఈ బలవంతుణ్ణి నేను గెలవాలి. గెలవాలంటే తను ఏమనుకుంటున్నాడంటే యుద్ధమో యెహోవాదే. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు శూరులు మనకెవ్వరు లేరు, సైన్యములకు అధిపతి అయినా యెహోవా మనండ, సైన్యములకు అధిపతి అయినా యెహోవా మనండ, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. చప్పట్లు కట్టాలి. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. గులకరాయి తీసుకొని కొడితే వాడు గుర్తు లేకుండా పోయాడు అన్నమాట. గులకరాయి ఇసిరి కొడితే ప్రియమైన దేవుని బిడ్డలారా దెబ్బకు చచ్చిపోయాడు. కారణం ఏంటంటే గొలియాతు లోకంలో బలం కలిగి ఉన్నాడు, దావీదు దేవుని బలాన్ని కలిగి ఉన్నాడు. ఇందాక దావీదు తన కీర్తనలో ఏమంటున్నాడంటే, నీ బలమును నీ ప్రభావమును, ఎంత ప్రభావమో తెలుసా? చిన్న గులకరాయి దా గొలియాతుని పడగొట్టేసింది అన్నమాట. అలాంటి ప్రభావం ఆయన బలములో గొప్ప ప్రభావం ఉన్నది. దేవుని బలమైన హస్తము, ఆయన బలమైనటువంటి కార్యములు జరిగినప్పుడు ప్రభావం ఎంతో గొప్పది. కాబట్టి దావీదు ఏమంటున్నాడంటే, ఆ బలాన్ని మళ్ళా నేను చూడాలయ్యా అని కోరుకుంటున్నాడు. చాలామంది రక్షించబడిన కొత్తల్లో చాలా బలమైన ప్రార్థనలు, బలమైన కార్యాలు, విశ్వాసంగా ఉన్న దినాల్లో గొప్ప గొప్ప కార్యాలు మన జీవితంలో ప్రార్థన ద్వారా, దేవుని ద్వారా మనం పొందుకొని ఉంటాం. కానీ రాను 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 ఏమవుతుందంటే ఆ బలం కనిపించట్లేదు, ఆ ప్రభావం అంతకంటే కనిపించట్లేదు. కారణం ఏంటి? కారణం ఏంటయ్యా అంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, విశ్వాసంలో దేవుళ్ళు సన్నగిల్లటమే ముఖ్యమైన కారణం. తమ దేవుడిని ఎరుగు ప్రజలు బలము కలిగి గొప్ప కార్యములు చేసేదరని దానియేలు చెప్తున్నాడు. కాబట్టి మన జీవితంలో బలమైన కార్యాలు జరగటలేదు, దేవుని బలాన్ని మనం చూడటం లేదంటే నువ్వు ఇంకా దేవుణ్ణి సరిగ్గా ఎరగట్లేదని అర్థం. దేవుణ్ణి ఎరిగినా కూడా ఎరగనట్టు జీవిస్తున్నావని అర్థం వస్తుందన్నమాట. కాబట్టి దేవుని బలాన్ని మనం కోరుకునే వాళ్ళంగా ఉండాలి. దేవుని బలం నీకు తోడైతే నువ్వు చెయ్యలేని గొప్ప కార్యాలు, అద్భుతాలు నువ్వు చేస్తావు. నీ జీవితంలో అవి జరుగుతాయి. ఏం చేస్తాయండి? జరుగుతాయి. దేవునికి స్తోత్రం. గొప్ప కార్యాలు జరుగుతాయి నీ జీవితంలో. నువ్వు చెయ్యలేవు, నీ వల్ల కాదు, నీకు అంత బలం లేదు, నీకు అంత ధనం లేదు, నీకు అంత హోదా లేదు, నీకు అంత పలుకుబడి లేదు. కానీ ఉన్నవాళ్ళు కూడా చేయలేని పనులు నీ ద్వారా జరుగుతాయి. కారణం ఏంటంటే అది ఎవరి బలమో? దేవుని బలం. మరి ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నావా, అయ్యా నీ బలమైన కార్యాలు నా జీవితంలో నేను చూడాలి, అందుకే నేను నీ మందిరానికి వస్తున్నాను, ఆశతో కనిపెట్టుకొని ఆ ప్రార్థన ఆదివారం పోదాం, పాస్టర్ గారు నాలుగు పాటలు పాడతాడు, నేను ఒక పాట పాడతా, కాసేపు వాక్యం చెబుతాడు, ఇంక పుస్తకం తీసుకొని ఇంటికి జంప్. ఇక్కడ నీకు ఇంక పని లేదు, మళ్ళీ వచ్చే వారం దాకా ఇంక నీ ఇష్టం, పత్తి చేనులో మిరప చేనులో ఇంక మనం బాదుకోవటమే. ప్రియమైన దేవుని పిల్లలేరే, ఆశ కలిగి ఉండాలి. ఏం ఆశ కలిగి ఉండాలంటే దేవుడు బలాన్ని నేను తప్పకుండా చూడాలి, ఆయన బలాన్ని నా కన్నులతో చూడాలి. నా జీవితంలో ఆయన బలమైన కార్యాలు జరుగుతూ ఉంటే గొల్యాతు లాంటి శ్రమలు, గొల్యాతు లాంటి కష్టాలు, గొల్యాతు లాంటిటువంటి శోధనలు దెబ్బకు పడిపోయి నేను ముందుకు కొనసాగాలి. అలాంటి అద్భుతాలు నా జీవితంలో దేవుడు చెయ్యాలంటే నాకు దేవుని బలము కావాలి. దేవుని బలం నీకు కావాలి. నీ బలం దేనికి పనికిరాదు, నీ జ్ఞానం దేనికి పనికిరాదు, నీ తెలివితేటలు దేనికి పనికిరావు. హల్లెలూయా. మరి నీకు ఎవరి బలం కావాలి? దేవుని బలం కావాలి. దేవుడి బలం కావాలంటే నువ్వు ఏం చేయాలి? ఆశతో ఆయన సన్నిధిలో నువ్వేం చేయాలి? కనిపెట్టి ప్రార్థన. దావీదేమంటున్నాడు? నీ మందిరంలో నేను ఆశతో కనిపెడుతున్నాను అంటున్నాడు. మరి మందిరానికి వస్తున్నావు కదా, పాట పాడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, వాక్యం వింటున్నావు, మరి కనిపెట్టి ఆశతో దేవుడి కొరకు ఎదురు చూస్తున్నావా? చూస్తే కదా దేవుడు నీకు ఆ బలాన్ని ఇచ్చేది. ఆ బలం నీకు వస్తేనే కదా ఎవరు చేయలేనటువంటి ఈ లోకంలో చేతగాని అద్భుతాన్ని నువ్వు నీ జీవితంలో చేయగలవు అన్నమాట. ఏ విషయంలో చేయగలడు? అన్ని విషయాల్లో చేయగలడు ఆయన. ఒక విషయంలో చేయలేడు అంటానికి అసలు ఆస్కారం అనేది లేదు. ఎందుకని? ఆయన సర్వము చేయగలిగిన దేవుడు. దేవునికి చేతగానిది ఏదన్నా ఉందండి? హల్లెలూయా. దేవునికి చేతగానిది ఏమీ లేదు. దేవుడు అన్నీ చేయగలడు. కానీ ఆ బలాన్ని మనం తెచ్చుకోవాలంటే నువ్వు కూడా ఆశ కలిగి మందిరానికి రావాలి, ఆశ కలిగి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేస్తారా తెల్లారగట్ల? అమ్మా ప్రార్థన చేస్తున్నారా? నేను చేయకుండా చెప్పట్లేదు, నాకు తగ్గట్టు నేను చేసుకుంటున్నా, మీకు తగ్గట్టు మీరు ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. తెల్లారగట్లే కాదు, పనుకోబోయేటప్పుడు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా దేవుణ్ణి మనసులో స్తుతించుకోవాలి. ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ప్రార్థనలో దేవుణ్ణి అడగాలి, అయ్యా ఇదిగో పలానా సమస్య నా కళ్ళకెదురుగా ఉంది, ఈ సమస్యను నేను తీర్ నా తీర్చుకోవాలంటే, ఆ సమస్యను నేను సాధించాలంటే నా బలమో చాలదు. హల్లెలూయా. మా బాబుకి త్రిబుల్ ఐటీకి పెట్టాం. త్రిబుల్ IT seat కోసం పెడితే ఈ మండలంలో చదివిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా వాడికన్నా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మా వాడికంటే ఎక్కువ, మా వాడికి ఎంత? ఐదు వందల యాభై నాలుగు, ఐదు వందల తొంభై వచ్చిన వాళ్ళు ఉన్నారు. బాగా చదివిన వాళ్ళు. మా వాడు గవర్నమెంట్ స్కూలే, ఆ మాత్రం గ్రేటు. కానీ పెట్టాం, ప్రార్థన చేసాం, అయ్యా ఇది మా వల్ల అయ్యే పని కాదు, మనం ఎవరితో మాట్లాడలేం, దాన్ని తెప్పించలేం, అది ఒకరితో రికమెండేషన్ చేస్తే వచ్చేది కాదు, మా బలం చాలదు, మాకు రాజకీయం తెలీదు, జ్ఞానం తెలీదు, చదువు లేదు. ప్రార్థన చేసుకున్నాం, దేవా నువ్వే మాకు దిక్కు, నువ్వే మాకు సహాయం చేయాలని. కానీ మా బలం ఏంటో మాకు తెలిసి మేము సర్దుకున్నాం, ఆయన బలం మీద ఆధారపడ్డాం. దేవుడు ఏం చేశాడు? ఆయన బలం చొప్పున ఆ సీటును మాకు మేము కోరినట్టే మా చేతికి ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్లో రాయబడింది, ఇస్సాకంట ఆ దేశమందు విత్తిన వాడై నూరంతల పంటను కోసాడంట. ఈరోజు మనం పొలాలు వేస్తున్నాం, పంటలు వేస్తున్నారు చాలామంది రైతులు. వాళ్ళందరి సంగతి కాదు, మన క్రైస్తవుల సంగతి చెప్తున్నాను. నువ్వు విత్తుతున్నావు కానీ నూరంతుల పంట కోస్తున్నావా? కోయట్లేదు, అది పండట్లేదు. ఆ పంటకి బలమును దయచేవాడు ఆయనే. ఆ బలం కొరకు నువ్వేం చేయాలంటే కనిపెట్టి ప్రార్థన చెయ్యాలి. దేవునికి స్తోత్రం. బలం, ఆ బలం దైవ బలం. అది ఆ దైవ బలం ఉన్నవాడు ఏదైనా చేయగలుగుతాడు. దావీదు గొలియాతుని పడగొట్టేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇస్సాకు ఆ దేశమందు విత్తిన వాడై నూరంతల పంటను కోసాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ఒక పేదవాడిగా వెళ్ళి బలమైన ధనవంతుడిగా మారిపోయాడు, రాజుగా మారిపోయాడు. కారణం వీళ్ళంతా ఎవరి బలమో? దేవుని బలం. ఎవరి బలం అండి? హల్లెలూయా. నీ స్థితిగతుల్ని నువ్వు ఏది చేసినా మార్చుకోలేవు. నువ్వు ఉద్యోగం చేసినా మారవలేవు, వ్యాపారం చేసినా మారవలేవు, నువ్వు ఎన్ని వైద్యాలు చేసుకున్నా నీ ఆరోగ్యాన్ని కానీ నీ స్థితిగతులు కానీ నువ్వు మార్చుకోలేవు. కానీ దేవుడు గనక తన బలమైన హస్తంతో గనక నీ విషయంలో గనక నిన్ను దీవించాడంటే నీకు నువ్వు చెయ్యలేని గొప్ప కార్యాలు దేవుడు నీ పట్ల బలమంగా జరిగిస్తాడు అన్నమాట. ఆయన బలం నీకెంతో అవసరం. దేవునికి స్తోత్రం. అంటే ఇంక అడగంగానే ఇచ్చేస్తాడా? అలా కాదు. కనిపెట్టి ప్రార్థన తగిన కాలమందు ఆయన నిన్ను ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు ఒక మొన్న ఒక రెండు రోజుల క్రితం ఒక విశ్వాసి ఫోన్ చేసింది. ఫోన్ చేసి మేము మహారాష్ట్ర పూణేలో ఉంటామండి అని చెప్పింది. చాలా సంతోషం. ఏంటమ్మా చెప్పంటే, నీ వీడియోలు మేము చూస్తుంటామండి, నిన్ను మేము ఫాలో అవుతుంటాము, మేము ఇక్కడ జాబ్ పర్పస్ మీద ముప్పై సంవత్సరాల క్రితం సెట్ అయిపోయాం, ఇక్కడ తెలుగు వాళ్ళందరికీ నువ్వంటే చాలా ఇష్టం అండి అంది. హల్లెలూయా. ఎక్కడ పూణే, మా నూరు ఎక్కడ, ఈ పల్లెటూరులో ఉన్న నేను ఎక్కడ తెలుసంట? పూణేలో తెలుసంట. నన్ను అంటే ఇష్టపడేవాళ్ళు తెలుగు సంఘస్థులు చాలామంది ఉన్నారంట. మీ నెంబర్ కోసం రెండు